రేపు గరుడ పంచమి శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అసూరుడికి తమ్ముడు మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు సప్త సముద్రాల్లోని జలానంతటిని ఒక రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు అందువలనే అతడికి సువర్ణుడు అని పేరు కూడా ఉన్నది గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణాల్లో ప్రస్తావన ఉంది సముద్ర మదనంలో ఉచ్చస్రావం అనే గుర్రం ఉద్భవించింది అది శ్వేతవర్ణం కలది కశ్యపుడు వినతల కుమారుడు గరుడు ఓ రోజు వినత ఆమె తోడుకోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం కంద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు కోపగించిన కద్రువ జనమే జయుని సర్పయాగంలో నశించాలని చెప్పించింది ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అసురుడు బయటకు రాగానే అమ్మ నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు కొద్ది కాలం తర్వాత జన్మించిన గరత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించడానికి అమృతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లి అయిన కద్రువకు మాట ఇస్తాడు ఆ మాట కోసం అమృతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరాడు ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేశాడు శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవలు యుద్ధం చేశారు పెట్రింగిపోయిన గరుడడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు వస్తువులు రుద్రులు అశ్వాని దేవతలు కుబేరుడు వాయువు యముడు అందర్నీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించాడు అతడిని ఎవరు ఏమీ చేయలేకపోయారు గరుత్మంతుడు అమృతం తీసుకొని పోతుండగా విష్ణు అతడిని సమీపించి నీ విజయ సాధనకు మెచ్చాను ఏమి కావాలో కోరుకో అన్నాడు నిన్ను సేవించాలనేదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు తనకు వాహనంగా జెండాగా ఉండాలంటూ విష్ణువు వరం ఇచ్చాడు ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమణాన్ని కొనియాడాడు అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు నువ్వు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నువ్వు ఏం కోరిన బహుమతిగా ఇస్తా అని అన్నాడు నా తల్లిని రక్షించుకోవడానికే అమృతం కోసం వచ్చాను నా మాట ప్రకారం కంద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను వారు అమృతాన్ని తాగక ముందే నువ్వు వెళ్ళి దానిని దొంగిలించు మన ఇద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇద్ద్రుడు సరేనంటాడు గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి చాలా శ్రమపడి తెచ్చాను మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో ఉడాయించాడు నియమనిష్ఠుల పేరుతో పాములను స్నానమాచరించాకే అమృతం తాగాలనే నిబంధన పెట్టి ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే విషయం ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే విషయం తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసిన గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి అనుసరించాలి నిర్మలమైన మనసు తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడపంచమి గరుడపంచమి రోజున మహిళలు స్నాన అనంతరం ముగ్గులు పెట్టిన పీఠంపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తిమేర బంగారం వెండి నాగపడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యం పెడతారు మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు ఇలా మనం పూజలందుకొనే గరుడిని వంటి మాతృప్రేమ కల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగచేస్తుంది